చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి టీడీపీ గెలుపు కోసం తన వంతుగా ఎన్నికల ప్రచారాన్ని సాగిస్తున్నారు. కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు కోసం ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్న నారా భువనేశ్వరిని వైసీపీ నేతలు టార్గెట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. తాజాగా నారా భువనేశ్వరి పేరుతో ఒక ఆడియో తెలుగు రాష్ట్రాల్లోని సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఈ ఆడియో క్లిప్లో భువనేశ్వరి తన దగ్గర పనిచేసే వాళ్లపై బూతులతో విరుచుకుపడ్డారని, తాను పెద్దింట్లో పుట్టిన దానిని అంటూ బడుగుల మీద చెప్పరాని అసభ్య పదజాలంతో తిడుతూ తన అహంకారాన్ని ప్రదర్శించారని, దళితులపై దారుణంగా మాట్లాడారని ఆడియో క్లిప్ను వైసీపీ సోషల్ మీడియాలో తెగ వైరల్ చేస్తోంది. దళితులపై దారుణంగా భువనేశ్వరి బూతులతో విరుచుకుపడ్డారు అని ప్రచారమవుతున్న ఆడియో దళిత ఓట్ బ్యాంక్ టీడీపీ వైపు మళ్లకుండా ఉపయోగపడుతుందని భావించి వైసీపీ ఈ విధంగా చేస్తున్నట్టు తెలుగు తమ్ముళ్లు భావిస్తున్నారు. ఇక వైరల్ అవుతున్న ఈ ఆడియోపై ఏపీ సీఎం వైఎస్ జగన్ను టార్గెట్ చేస్తూ తెలుగుదేశం పార్టీ ఎక్స్ వేదికగా సంచలన ట్వీట్ చేసింది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. మొన్న ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అంటూ ఫేక్, నిన్న ఓ టీవీ వీడియోతో ఫేక్, ఇక నేను భువనేశ్వరి ఆడియోను కూడా డీప్ ఫేక్ చేశారు అంటూ జగన్ను టార్గెట్ చేసింది టీడీపీ. భువనేశ్వరి గారంటే ఎందుకు నీకు అంత కడుపు మంట జగన్ రెడ్డి అంటూ ప్రశ్నించింది భువనేశ్వరి. అసెంబ్లీ భువనేశ్వరి గారిని బూతులు తిట్టించి నవ్వుకున్నావని, ఆడవాళ్లని అడ్డు పెట్టుకొని ఇప్పుడు ఫేక్ ఆడియో చేశారని పేర్కొంది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. భువనేశ్వరిపై బురద జల్లాలని చూస్తున్నావ్ అంటూ మండిపడింది. ఓట్ల కోసం ఇంతలా దిగజారుతావా? ఏం బ్రతుకు జగన్ నీది అంటూ ఫైర్ అయ్యింది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ ఆడియో డీప్ ఫేక్ అని భువనేశ్వరి ఎవ్వరినీ అసభ్య పదజాలంతో మాట్లాడరని, వైసీపీ ఫేక్ బ్రతుకులు అంటూ పోస్టు పెట్టింది.